మైపాడు PHC లో వైద్య సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో పేషెంట్ కు స్టాఫ్ నర్స్ కు మధ్య శనివారం వాగ్వాదం చోటు చేసుకుంది. డాక్టర్లు ఎన్ని గంటలకు వస్తారంటూ స్టాఫ్ నర్సును అడగగా ఆమె మండిపడుతూ నన్నడగతావేంటి, నాకేం సంబంధం అంటూ పేషెంట్తో వచ్చిన అటెండర్ పట్ల దురుసుగా ప్రవర్తించిందంటూ పేషెంట్ తరఫు అటెండర్ వాపోయారు. అత్యవసర పరిస్థితుల్లో ఈ ప్రాథమిక వైద్యశాలకొస్తే డాక్టర్లు అందుబాటులో ఉండడం లేదంటూ ఆరోపించారు. దీనిపై ఉన్నతాధికారులు స్పందించి ఈ ప్రాథమిక వైద్యశాలలో డాక్టర్లు అందుబాటులో ఉండాలని కోరారు.
మూడు నలభై ఎనిమిది వచ్చాను స్వామి. ఒక్క స్వామి ఉంది, యూ- స్వామికి యూనిఫామ్ లేదు, ఏం లేదు. అడిగితే గొడవకు వచ్చాను ఎవరికో స్వామికి ఫోన్ చేసి చెప్తా ఉంది, నన్ను వీడియో తీస్తా ఉంది స్వామి. అంటే నేనంట నేను గొడవ చేస్తున్నానంట స్వామి.
ఏం కావాలో చెప్పకుండా ఏదేదో మాట్లాడుతున్నారు సార్.
ఇదో ఇట్రా స్వామి, ఇట్రా.
ఇప్పుడు డాక్టర్ ఉన్నప్పుడు వచ్చి అన్నీ మాట్లాడాలా?
ఈ స్వామికి బాగా లేకుండా నెల్లూరు తీసుకోపోవాలి.
మరి డాక్టర్ లేనప్పుడు నా మీద ఎగిరితే ఏం లాభము?
సరే, డాక్టర్ గారు ఎన్ని గంటలకు వస్తారో చెప్పాలి కదా స్వామి.
నేనేం చూడను అనుకుంటున్నానా?
ఇదో ఆ కట్టు మార్చేదానికి వచ్చాము, నెల్లూరు తీసుకోపోవాల్సింది మన గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుందని వచ్చాము.
నేను చూడని చూడని చెప్పలేదు కదా.
అసలు కట్టు మార్చేదానికి డాక్టర్ గారు లేరు.
ఈమె ఈమె కూడా ఏమో డాక్టర్ ఉన్నప్పుడు వచ్చి మీ- మీకేం కావాలో అడగండి, నాకేం సంబంధం లేదు.
మీరు ప్రమాణం చేయండి. మిమ్మల్ని తిట్టాను నేను స్వామి? మిమ్మల్ని తిట్టానా? మిమ్మల్ని అడిగాను.
డాక్టర్ లేరని నన్ను క్వశ్చన్ చేయడం ఏంటి?
క్వశ్చన్ చేస్తాను స్వామి, ఎందుకు చేయరు? మీ స్టాఫ్ కదా మీరు స్టాఫ్.
ఆహా, డాక్టర్ ఉన్నప్పుడు డాక్టర్ని క్వశ్చన్ చేయండి.
సరే, ఎన్ని గంటలకు వస్తారు చెప్పండి డాక్టర్.
నా డ్యూటీ నేను చేస్తున్నాను, మిగతా వాళ్ళ గురించి నన్ను అడగొద్దండి.
డాక్టర్ ఎన్ని గంటలకు వస్తారు చెప్పండి. ఎన్ని గంటలకు వస్తారో మళ్ళీ ఎందుకు మీరు ఉండేదా?
మిగతా వాళ్ళ గురించి నన్ను అడగొద్దు, నా డ్యూటీ నేను కరెక్ట్గా చేస్తున్నాను.
డాక్టర్ ఎన్ని గంటలకు వస్తారు చెప్పండి స్వామి. డాక్టర్ ఎన్ని గంటలకు వస్తారు? పది గంటలకు పది గంటలకు వస్తారా?
ఎన్ని గంటలకు వస్తారు నన్ను అడుగుతావు ఏంటయ్యా?
ప- మీరు స్వామి, మీరు డాక్టర్ గారు.
ఎనిమిది గంటల నుంచి నాలుగు దాకా టైం వాళ్ళది.
నేను వచ్చింది ఎన్ని గంటలకు వచ్చాను?
ఆ, సరే, వాళ్ళు లేరు కదా, వాళ్ళు లేనప్పుడు నన్ను అడగకూడదు నువ్వు ఆ మాట చెప్తే మళ్ళీ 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 క్వశ్చన్ చేస్తున్నాడు నన్ను.
ఎందుకు లేరు? ఆ, ఏ మీటింగ్ ఉంది చెప్పండి. ఏ మీటింగ్ ఏ మీటింగ్ ఉందో చెప్పండి స్వామి.
ఆర్సీహెచ్ ట్రైనింగ్ ఉంది, డిఎంఎడ్హెచ్ ఆఫీస్కి వెళ్ళారు, ఒకసారి ఎఫ్టీసీకి వెళ్ళారు.
ఆ, అది ఆ ట్రైనింగ్ ఉందంట స్వామి. ట్రైనింగ్ వెళ్ళినప్పుడు ఆల్టర్నేట్ డాక్టర్ని పెట్టాలా లేదా?
ఆయన అవన్నీ తెలియకుండా డిఎంఎడ్హెచ్ ఆఫీస్కి ఫోన్ చేస్తాను, డిఎంఎడ్హెచ్ ఆఫీస్లో నంబర్ ఉందండి అని నన్ను అడుగుతున్నాడు.
ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ డాక్టర్ని పెట్టాలా లేదా?
నేను డ్యూటీ చేయకపోతే సార్ చేస్తుంటే మీరు ఆ మాట క్వశ్చన్ చేయాలి.
ఎమర్జెన్సీ పేషెంట్లు వస్తారు, ఏం చేయాలి? చంపుకోవాలా పేషెంట్లు?
నేను ఉన్నాను కదా, నా duty.
చంపుకోవాలా?
Please subscribe S S News A P.